హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా నల్గొండ మండలం తొరగల్లు గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ సర్పంచ్ సింగం యాదయ్య గారు మనతో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సర్పంచ్గా కొనసాగించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. మీరు సర్పంచ్ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ ప్రత్యేక రాష్ట్రం రాలేదు, మరి అప్పుడు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు ఈ గ్రామానికి?
రాలేదు. ఈ గ్రామానికి మేము అప్పుడు అనేక అనే సర్పంచ్ కాకముందు కూడా నేను ప్రజలకు చిన్న చిన్న సమస్యల వల్ల అన్ని ఆర్థిక విధాలు కానీ కొన్ని సహాయపడటం, లేదు అంటే చిన్న చిన్న పంచాయతీలకు కూడా వ్యవసాయ దాంట్లో రైతులకు చాలా సాయం చేయటం వల్లనే రెండు వేల నాలుగున రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు దాకా ఉప సర్పంచ్గా కొనసాగింది కాంగ్రెస్ దాన్ని. తర్వాత రెండు వేల ఆరులో బీసీ జనరల్ వచ్చింది. జనరల్ వస్తే ఎమ్మడే కాంగ్రెస్ పార్టీ నన్ను అప్పుడు సర్పంచ్గా టికెట్ అనుమతి చేసింది. తర్వాత రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది వరకు మనం ఇక్కడ అనేక ఇక్కడి నుంచి తొరగల నుంచి జంగమాయగూడెం దాకా ఖాళీ బాట రోడ్డు ఉంటే మూడు కిలోమీటర్ ఫార్మేషన్ రోడ్డు చేయించినాం. ఇక్కడ నుంచి మన మా పక్కన ఆల్వెన్స్ ఉన్నటువంటి మంగినపల్లి అక్కడ రోడ్డు లేవు, అది అది మా మా గ్రామ పంచాయతీకి ఉన్నట్టు గ్రామం, దానికి కూడా లింక్ రోడ్డు లేకుండా లింక్ రోడ్డు. మా ఊళ్ళో నేను సర్పంచ్గా కొనసాగక ముందు నుంచి మా దగ్గర అంగన్వాడీ బిల్డింగ్ లేక పిల్లలు అద్దెకు ఇట్లాంటి ఒంటరి అక్కడ అంగన్వాడీ టీచర్లు వాళ్ళ వాళ్ళ సొంత ఇళ్ళలోనే కూర్చోబెట్టి చదువు చెప్తుంటే మనం అప్పుడు చూసి ఎమ్మటే మనం రెండు అంగన్వాడీ బిల్డింగులు మన త్వరగలకు రెండు అంగన్వాడీ బిల్డింగులు శాంక్షన్ చేసి రెండు వాటర్ ట్యాంకీలు కట్టి గజంగరాయగూడలో వాటర్ ట్యాంకీ ఇలాంటివి చేసి త్వరగల్లో ఒక మామూలుగా కూడా ఈ ఊళ్ళో ఒక వంద మీటర్లలో కూడా సీసీ రోడ్లు లేనటువంటి ఊరుకు ఐదు వందల మీటర్ల రోడ్లు ఎమ్మడే రోడ్లు చేసి చాలా అభివృద్ధి కార్యక్రమం. అక్కడ ఒక వంద ఇక్కడ దాదాపు అరవై డెబ్బై మంది పింఛన్దారులుడే. దాన్ని నేను సర్పంచ్ ఐదేళ్లు కొనసాగే వరకు దాన్ని రెండు వందల పింఛన్ల వరకు దాన్ని సాగించి అనేక అభివృద్ధి కార్యక్రమాలలో సురుకలుగా పాల్గొన్నా. కొన్న తర్వాత కూడా రెండు వేల పదమూడులో కూడా నాకు మళ్ళీ టికెటు ఇస్తందుకు ఎమ్మెల్యే గారు అప్పుడు కోమటిరెడ్డి ఎమ్మెల్యే గారు ఆమోదించాడు. అయినా నేనే కొంచెం మళ్ళీ రెండు వేల పదమూడులో బీసీ మహిళ వచ్చింది. మహిళ వస్తే ఇక నేను దాంట్లో వెనకడిగేసిన, ఇంకా మహిళ అయితే వద్దులే అన్నట్టు. ఎందుకంటే మనకు స్టడీ కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి ఇక మళ్ళీ మనం ఇదంతా మా ఇంట్లో లేడీస్ ఒప్పుకోలేదు, వద్దులే మనకు చేసిన చాలు, రెండు పేర్లు చేసినావు ఒకసారిగా ఆగుదాం వద్దులే అన్నట్టుగా ఆగినాం. చాలా ఎంతోవరకు మళ్ళీ కూడా ఇప్పటికి కూడా రెండు వేల పది పది తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్ వస్తే కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను మళ్ళీ నేనే సొంత నిర్ణయం తీసుకుని నా మీద ఒక మూడు సార్లు నేనే ఓడగొట్టిన వ్యక్తి నేను టీఆర్ఎస్లకు వచ్చినాక నా దగ్గరకు వచ్చి బతలాడటం, నేను మళ్ళీ రెండు వేల ప పద్దెనిమిదిలో చేయటం కూడా సుముఖంగా ఉండి ఉంటిని. ఇక అతను కూడా నన్ను బాగా బతిలాడిండు. పార్టీ కూడా ఇక టీఆర్ఎస్ పార్టీ కూడా బతిలాడింది. నువ్వు ఒక రెండు సార్లు గ్రామ పంచాయతీలో పదిహేను సంవత్సరాలుగా ఏకదాటిగా చేసినావు కాబట్టి సరే, అతడు రెండు సార్లు నువ్వే ఓడగొట్టినావు కదా, సొంతంగా అతడు నిన్ను బతిలాడుతుండు, ఒక్కసారి ఆ ఛాయిస్ ఇవ్వమంటే అతనికి కూడా ఛాయిస్ ఇచ్చింది.
ఓకే సార్, మరి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మీరు బీఆర్ఎస్ పార్టీలకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
బీఆర్ఎస్ పార్టీలకు రావడం అవసరం అంటే రెండు వేల పదమూడు తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మనము నిలబెట్టిన అభ్యర్థి ఊళ్ళే అనేకమైనటువంటి సిచ్చులు పెట్టి పంచాయతీలు పెట్టి పార్టీలలోనే వర్గ తగాదాలు గ్రూపుల వల్ల తెచ్చి పార్టీని విచ్ఛిన్నం చేసి చేసి ఓటేసిన అభ్యర్థులనే కొంతమందిని నేను చెప్తే ఆ రోజు కొంతమంది ఆయనను ఎన్నుకునే ముందు అందరూ నువ్వెవరంటే ఆయనని ఆ రోజు అనుమతి ఎమ్మెల్యే గారు ఇస్తే నేను అతన్ని పెట్టినా. అయితే కొంతమంది ఆయన ఆయన అంటే గిట్టలేదు. గిట్టకుండా వాళ్ళందరినీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళని చాలా హింసలు పెట్టాడు, గురిపెట్టిండు. అంటే నువ్వు ఆయన చెప్తేనే నాకు ఓటేసినావు కదా, నీ సో నేను అడిగితే నువ్వు ఓటేయలే కదా, ఆయన చెప్తేనే ఓటేసినావు కదా అనేది కొంతమందిని చాలా ఇబ్బంది పెట్టాడు. దానివల్ల చాలామంది నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేవాళ్ళు, ఏంది అతనికి గెలిపించి మనం ఇంత ఇబ్బంది పడాల్సిన పని ఏంది, ఇంత ఇబ్బంది చేయాల్సిన పని ఏంది, మనం కూడా చెప్పితే కూడా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నువ్వు చెప్పేది ఏంది మళ్ళీ అనేది మనకు ఉల్టా పంచులేదు. ఓ ఇదే పరిస్థితి, ఎట్లా ఏం చేయాలి అప్పుడు అని మనం ఈ ప్రజలకు మనం న్యాయం చేయాలంటే ఏం చేయాలి, మరి మనకు ప పదవి లేదు, అతని కూర్చో పదవిలో కూర్చోబెట్టాం, మరి ఓట్లేసిన ప్రజలు ఇబ్బంది పడుతారు. దానికి ప్రత్యామ్నాయం ఏంటంటే అప్పుడు మనకు టీఆర్ఎస్ అధికారంలో ఉంది. కొన్ని పనులు చేయాలంటే మనం అప్పటికి మనకు మండలంలో మనం తర్వాత అప్పటికి ఏంటంటే మండలం డివైడ్ అవుతుంది. నాకు చాలా వరకు మండలంలో చాలా మంది నాయకులు పరిచయం ఉన్నవారు. ఆ పరిచయం ఉన్న నాయకులంతా టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. కొంతమంది చాలా మంది ఇబ్బందులు పడితే పోలీస్ స్టేషన్ల కేసులు కానీ గెట్టు తగాదాలు ఇవన్నీ సమస్యలు వస్తే అప్పుడు నేను వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే నేను అప్పటికి పోరాడి స్టేషన్కి వెళ్ళి వీళ్ళందరికీ న్యాయం చేశాను. చేసిన తర్వాత ఇక మనకు చూస్తుంటే అభివృద్ధి చూస్తుంటే కేసీఆర్ వచ్చినాక చాలా వరకు రైతులకు ఈ ఐకేపీలు పెట్టడం కానీ, రైతు బంధువు కానీ, పింఛన్లు కానీ ఇవన్నీ కొంచెం రైతుకు అనుకూలంగా ప్రభుత్వం మనకు స్పష్టంగా కనిపించింది. ఈ ప్రభుత్వంలో మనం ఇంత మంచి చేసే ప్రభుత్వాన్ని మనం కూడా సన్మానం చేయాలనే ఉద్దేశంతో అప్పుడు మనం పార్టీ మారటం జరిగింది. చాలామంది నన్ను కూడా పార్టీ మారాలి, మీరు ఇక్కడ ఇక్కడ టీఆర్ఎస్ లేకుండే, అసలు గతంలో ఇక్కడ టీఆర్ఎస్ లేకుండే, దాదాపు తక్కువ తక్కువ ఉండే, చిన్న చిన్న ఐదారు పోరగాళ్ళు ఇట్లా తిరుగుతుంటే అప్పుడు మనకు దుబ్బాక నరసింహారెడ్డి టీఆర్ఎస్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అతడు మన దగ్గరికి వచ్చి చాలా వరకు పోరు పెట్టాడు. మండల మండల నాయకులు కరీం బాషా వీళ్ళంతా మండల నాయకులంతా వచ్చి ఈ ఊళ్ళో టీఆర్ఎస్ మాకు కావాలంటే నీలాంటి సీనియరు మంచి పనులు చేసే సీనియర్ కావాలనేది అప్పుడు చేసిరు. మనం కూడా ఒక పార్టీ మారటానికి రెండు సంవత్సరాలు నేను ట్రై చే ఇట్లా ఆలోచించిన, ఇంట్లో కూర్చొని రెండు సంవత్సరాలు ఆలోచించి కూడా రెండు సంవత్సరాల తర్వాత నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది పార్టీ మారటం.
సార్, ఇప్పుడు ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు కేసీఆర్ గారు కూడా, మరి ఇక్కడ ఉన్న కంచర్ల భూపాల్ రెడ్డి మంది ఎందుకు ఓడిపోవడం ఎందుకు జరగాల్సి వచ్చింది?
కంచర్ల భూపాల్ రెడ్డి ఓడిపోవడం అనేది చాలా కొన్ని కొన్ని కారణాలు. కంచర్ల భూపాల్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదికి రెండు వేల పద్దెనిమిదిలో ఆయన రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిండు కంచర్ల భూపాల్ రెడ్డి. ఆయన రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఉండే, రెండు వేల పద్నాలుగులో టీడీపీలో కూడా టీడీపీ టికెట్ రానప్పుడు రెండు వేల పద్నాలుగులో చేసిండు ఆయన. చేస్తే కనీసంగా దాదాపుగా ఆయన కార్యకర్తలు అనేది వాళ్ళే కొంచెం బయటికి కొద్దిగా తర్వాత రమ్మ. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన పోటీ చేసినప్పుడు పద్దెనిమిదిలో పోటీ చేసినప్పుడు మంచిగా అందరి కార్యకర్తలు బాగా ఉక్కుమ్మడిగా పనిచేశారు. తర్వాత ఆయన కూడా కొంత కొంతమంది పార్టీలో ఉన్న వాళ్ళే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోక, ప్రజల సమస్యలు పట్టించుకోక కొంచెం దాంట్లో ఆయన ఆయన చేసిండు, చాలా మంచి వరకు చేసిండు. కానీ కింద ఉన్న క్యాడర్ చాలా తప్పు చేసింది. కేసీ అందరూ ఏమనుకున్నారంటే కేసీఆర్ మంచిగా చేస్తుండు కదా, మనం ఏం చేసినా ఏం లేదన్నట్టుగా అది కొంచెం వీళ్ళు అశ్రద్ధ వదిలించి వదిలేసే వల్లనే కొద్ది తేడాతోని కోల్పోయింది. కొంత మాకు అందులో మాకు ఈయన మన పిల్లి రామరాజు మా పార్టీల నుంచి ఉండి ఆయన కొంచెం పక్కకు పోవటం, కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల ఈ కేసీఆర్ దాంట్లో మేము ఒకటే ఏంటంటే కేసీఆర్ చాలా వరకు చేసిండు. అసలు ప్రజలకు ఇంత మంచి మనకు మాకు దాదాపు నాకు ఒక అరవై ఏళ్ళ వయసు వస్తుంది, కానీ అన్ని పార్టీలో చూసినాం, ఎన్నో నాయకులు చూసినాం. కానీ కేసీఆర్ వచ్చినాకనే తెలంగాణ రైతులు అనేది చాలా వరకు అభివృద్ధి చెందారు. ఇప్పుడు అనిపిస్తుంది రైతులు ఇప్పుడు ఆలోచిస్తారు, అరే ఎందుకురా నాయన మరి అన్నం పెడుతూ వదిలిపెట్టి సున్నం పెట్టించుకున్నాం కదా ఇప్పుడు అనేది ఇప్పుడు కూడా రైతులు ఇప్పుడు ఆలోచిస్తారు. కానీ కొంచెం చిన్న చిన్న కారణాల వల్ల కొద్దిగా తేడా వచ్చి భూపాలరెడ్డి ఓడిపోయాడు. కానీ మళ్ళీ కూడా జెండా ఎగురుతుంది కంపల్సరీ, మళ్ళీ కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడు, మనం చూస్తాం.
సార్, ఇక్కడ ఈ బీఆర్ఎస్ అధికారంలోనే ఇక్కడ ఊరెమ్మటి ఉన్న చెరువు కొంత ఉంది కదా, కుంట చెరువు, ఆ చెరువు కొంత అక్రమాలకు గురైందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు.
అవును
మరి అది ఎక్కడ జాప్యం జరిగింది? రైతులు ఆక్రమించుకున్నారా లేక ఎవరన్నా దళారులు చేతిలో?
సరే, చెరువు అనేది ఆక్రమణ అనేది టీఆర్ఎస్ ఆయాంలోనే గురి ఏం కాలేదు. సరే, చెరువు పుట్టినాడు ఆ రైతులు పుట్టారు. ఎక్కడ కూడా కొత్త రైతు వచ్చి కొత్త వాళ్ళు వచ్చి చెరువుని ఎవరు కూడా కబ్జా చేయలేదు. సరే, ఆ పక్క ఉన్న రైతులు పక్క ఉన్న రైతులు కూడా ఏంది అంత ఎస్సీలు, చిన్న చిన్న రైతులు, ఎకరం ముప్పై గుంటలు ఎకరం ముప్పై గుంటలు ఉన్న చిన్న రైతులు. కాకుండా ఏంటంటే మునిగినప్పుడు నష్టపోతురు, తేలినప్పుడు దున్నుకురు. అంతేగాని ఎవరో నాయకులు పోయి అయితే కబ్జాలు పెట్టలే. అది స్వచ్ఛమైన వ్యక్తి. ఎందుకంటే అంటుంటారు ఇప్పుడు ఆ చెరువు పద్దెనిమిది ఏళ్ళు, కానీ అది ఇప్పుడు కాదు. మరి అట్లా చూసుకుంటే టీఆర్ఎస్ హామీలనే కాదు, అందులో ఉన్న వాళ్ళు కొంతమంది కూడా మరి టీఆర్ఎస్ ఏంటంటే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు అందులో. కానీ మేము ఏ పార్టీ ఆ పార్టీ కార్యకర్త ఈ పార్టీ కార్యకర్త అనేది అలాని మేము అట్లా పార్టీగా చూడలే. ఎందుకంటే రైతులు పక్కంగా ఉన్నారు, చెరువు గవర్నమెంట్ చెరువు చిన్న చిన్నగా ఇంత ఆటింత ఆటింత ఇట్లా జరుపుకుంటూ వచ్చేవాళ్ళే. కానీ సొంతంగా ఎక్కడ కూడా ఎవరు కూడా కబ్జాలకు ఏం గురిగాలే. కాకుంటే దాంట్లో ఉన్న రైతు ఆ రైతుకు రెండు ఎకరాలు పట్టా ఉంది, కాకుంటే దాన్ని ఏమంటే కలుపుకొని ఇంకో ఎకరం దున్నుకున్నాడు. మేమేం చూస్తున్నామంటే సరే చిన్న రైతులు ఎస్సీ రైతులు మునిగినప్పుడు నష్టపోతారు. ఇలా చెరువు అనుకోకుండా మనం నిన్నది అంటే ఇవాళ ఒక పదిహేను రోజులు అయితే కోదురు రైతులు అంతా వర్షం కోసుకుందరు. ఇంకో పదిహేను రోజులు అయితే కోసుకుందరు. అనుకోకుండా ఒక నైట్ నైటే వర్షం పడ్డది, మొత్తం నిన్నది, దున్నుకున్నది పోయింది, వాని పట్టా పోయింది, పెట్టుబడి అంతా వేస్ట్ అయిపోయింది.
పెట్టుబడి అంతా వేస్ట్.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు దానికి రెండు ఎకరాలు దున్నుకుండు, రెండు ఎకరాలు మునిగింది, నాలుగు ఎకరాలు మునిగింది. ఇప్పుడు భారీ ఎత్తున ఆరు ఎకరాల కడే పెట్టుబడి నష్టపోయినట్టుగా రైతు. అందుకని మేము ఆ కోణంలో ఆలోచించడం కానీ లేకపోతే ఎవరో సొంతం కబ్జా చేశారు అనేది ఎక్కడి నుంచో బయట ఆయనకు అక్కడ ఏం స్థానం లేకుండా వచ్చి కబ్జా చేస్తే మాత్రం ఆటోమేటిక్గా నిర్ణయాలు తీసుకునేవాళ్ళం. కానీ అది అలాంటిది ఏం లేదు.
సార్ ఇక్కడ ప్రజలు గ్రామ సమస్యలు చాలా ఉన్నాయి సార్ ఇక్కడ. ఎందుకంటే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ వీధి కుక్కల పోరు, తర్వాత ఏ కోతుల పోరు చాలా ఉందంటున్నారు. మరి ఎందుకు ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా అదే మార్పు కానీ కొత్త మార్పు లేదంటున్నారు
ఇప్పుడు ఈది కుక్కల విషయాలకు వచ్చేస్తే ఏంటంటే ఇలా ఒక గవర్నమెంటే అటు తీయొద్దు అనేది ఒక నిబంధన పెట్టింది. దానికి సర్పంచులు కూడా వెనకడిగేస్తారు. ఎందుకంటే తీస్తే ఏందో ఏమన్నా చేస్తే ఏందో అన్నట్టుగా ఎవరన్నా ఆపోజిట్ వాడు ఇప్పుడు తీయొద్దు ఆడి చంపొద్దన్న నిర్ణయం ఉన్నాక ఎవరన్నా సర్పంచ్ సొంత నిర్ణయం తీసుకొని చంపిండు అనుకో, అప్పుడు ఎవరు ఎలిగేషన్ పెడితే కొంచెం అప్పుడు చట్టం ముందు తలవంచాల్సి వస్తుంది కదా. అందుకనే ఎవరు కూడా దాటి జోలికి పోవటం లేదు.
సార్. ఈ నల్గొండకు కూతవేటు దూరంలో ఉన్నది, ఇక్కడ బస్ మార్గం లేదు, రోడ్డు మార్గం ఉంది కానీ బస్ సౌకర్యం లేదు. ఎందుకు అసలు బస్ అంటే ఇక్కడ ఉచిత బస్సును కూడా వినియోగించుకునే పరిస్థితులు లేరు మహిళలు. ఎక్కడ లోపం జరుగుతుందంటారు?
అయితే బస్సులు అనేది ఇప్పుడు రెండు వే ఇప్పుడు రెండు సంవత్సరాల సంధి బస్సులు అనేది ఏంటంటే ఒక చిన్నమాదన దగ్గర ఒక రెండు సంవత్సరాలు బ్రిడ్జి కట్టారు, దానివల్ల చిన్న చిన్న పాల్టు చేశారు. అయితే మాకు దగ్గర ఒక కూతపెట్టి నేల ఉన్నటువంటి నల్గొండ పది కిలోమీటర్ ఉంది, అనేక ఆటోలు ఉన్నాయి, బస్సులు కూడా ఏపించి చూసినాం. రెండు వేల పదిహేనులో బస్సులు వచ్చినాయి. కానీ ఏమున్నా కానీ ఒక స్కూల్ పిల్లలు తప్ప బస్సులో ఎలాంటి రైతు కానీ ఒక మహిళ కానీ ఎక్కకుండా అట్లా ఒక ఏడాది తిరిగినాయి బస్సులు. తర్వాత ఇక కనీసంగా ఒక రెండు రెండు లీటర్ల పెట్రోల్ డీజిల్ మందం కూడా రాలేదనేది ఆర్టీసీ వాళ్ళు కొంచెం మోరు పెట్టుకొని మంచిది. ఈ మధ్యన ఇక ఏంది ఉచిత బస్సు వచ్చినాక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయింత దాటిగా ఊళ్ళలోకి నడపకుండా ఏమున్నా ఎక్కడ కూడా కాదు, ఒక తొరగల్లే కాదు, చిన్న చిన్న ఊళ్ళలో ఎక్కడ కూడా ఊర్లు, ముషంపల్లి ఉంది, అది పెద్ద ఊ పెద్ద ఊరు, పెద్ద రాణ మన దాదాపు గుంటిపల్లి మిరాడం దాకా టచింగ్ ఉంది. ఇవాళ ఆ రూట్లో కూడా బస్సులు బంద్ అయినాయి. ఒక తొరగలనే కాదు, మాకు కూడా ఇక్కడి నుంచి ఆలియా దాకా టచ్ ఉండే. కానీ ఈ ఉచిత బస్సులు వచ్చినాక పూర్తిగా గవర్నమెంట్ అనేది ఆ ఊళ్ళకు బస్సులు ఎత్తేసిన సమస్య అందరికి మీకు తెలుసు, మాకు తెలుసు.
అవును సార్, ఎందుకు అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు డెవలప్ అవుతున్నాయి? చాలా చోట్ల ఈ ఇందిరమ్మ ఇండ్లు ఆగిపోయినాయి అంటున్నారు, ఎందుకు లోపాలు ఎక్కడ జరుగుతున్నాయి అంటారు?
చాలా ఆగిపోయినాయి. ఇందిరమ్మ ఇండ్లు అనేది చాలా వరకు ఆగిపోయినాయి. నిబంధనలు పెట్టి కొన్ని సిస్టమ్ ఇట్లా బిల్లులు రావట్లేదు అంటే కొంతమంది ఇక్కడ స్వచ్ఛంగా వాళ్ళు ఏమన్నారు, స్వయంగా కాంగ్రెస్ పంచాయతీ మినిస్టరే స్వచ్ఛంగా మా కాంగ్రెస్ కార్యకర్తలకే ఫస్ట్ ఇస్తాం, తర్వాత వేరే వాళ్ళకి ఇస్తాం అనేది ఇది. ఇక్కడ కూడా అదే జరిగింది. వాళ్ళ వాళ్ళ నిజంగా కూడా ఇవాళ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. మేము గత రెండు సంవత్సరాల సంది ఇల్లు కట్టుకోవాలని మా కొడుకులు ఇల్లు కట్టుకోవాలి. కనీసంగా మాకు ఇలా ఇవాళ మాకు వచ్చిన పేరు కూడాని మా బాబుకు పేరు వచ్చింది. పేరు వస్తే కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మా స్వచ్ఛంగా మా పేరు తొలగించారు. అయినా మేము అడగలేక, ఎందుకంటే మనం ఒక పదేళ్ళు సర్పంచ్ చేసి మనం ఇప్పుడు ఎవరినో బతిలాడాల్సిన దిగంత దిగజారాల్సిన చరిత్ర మన తగ్గలేదు. అవసరం మన సొంతమైన కట్టుకుందాం అన్న చేతిగా చూద్దాం. గవర్నమెంట్ ఇప్పుడు అదే ఉంటుందా, మళ్ళీ రాదా గవర్నమెంట్, మన గవర్నమెంట్ వచ్చేప్పుడే కట్టుకుందాం అనేది కూడా మేము నిర్ణయం తీసుకొని అడిగినాం. మా ఆల్రెడీ గ్రామ సభ ఇందిరమ్మ గ్రామ సభలు పెడితే మా పేరు వచ్చింది. పేరు వచ్చిందని మళ్ళీ సెలెక్ట్లో మా దాన్ని తీసేసారు. అయినా మనం ఎవరు కూడా అయినా మనం ఎలాంటి లోపడి అడగాల్సిన పని కూడా లేదు. అయినా ఇప్పటికి కూడా వాస్తవంగా ఇప్పుడు ఎలక్షన్ వస్తే కూడా స్వచ్ఛందంగా దాని ప్రభావం అనేది రేపు ఇక్కడ త్వరగా చూపిస్తాం.
ఓకే సార్, అంటే తొరగల్లు ఓటర్లకి సింగం యాదయ్య గారు మాజీ సర్పంచ్ ఏం చెప్పదలుచుకుంటూ ఏం చెప్పబోతున్నారు?
నేను ఇప్పుడు కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏంది, ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక ఇబ్బంది పడేది ఏంది, రేపు ఎన్నికలు అదే తీసుకుపోతాం. కాంగ్రెస్ వచ్చినాక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాం, అసలు కేరీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో ఎలా సంతోషంగా ఉన్నాం, ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నాం, రేపు అదే ప్రజలకు మేము తీసుకుపోతాం.
Okay sir, thank you.
ఖచ్చితంగా మేము రేపు.